Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే హాస్పిటల్ విజిట్ అయితే ఉందండి. నాకు ఎయిత్ మంత్ వచ్చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి డెలివరీకి అయితే వెళ్ళిపోయాను. సో ఎయిత్ మంత్ ఆ రోజుకి వచ్చిందనమాట. ఆ రోజైతే హాస్పిటల్కి వెళ్ళి చెకప్ అయితే చేయించుకోవాలి. ఇంకా నేనైతే వాత్సల్య హాస్పిటల్లో అయితే చూపించుకోవాలని చెప్పేసి అనుకున్నాను. సో vaathsalya hospital అంటే మధురవాడ, మనకి యూట్యూబ్లో వీడియోస్ అయితే చేస్తారు కదా డాక్టర్ shilpahasa madam. So ఆవిడ దగ్గర నా డెలివరీ కూడా అయింది. నా డెలివరీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నేను మీకు డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. సో హాస్పిటల్ రివ్యూ కూడా జెన్యున్గా నాకు అనిపించింది అయితే నేనైతే షేర్ చేస్తాను. సో కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా షేర్ చేస్తాను. సో ఇంకా మేము మార్నింగ్ నైన్కి అలా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేప్పటికి నైన్ థర్టీ అయిందండి. సో ఆన్లైన్ ఓపీ అయితే లేదంట, డైరెక్ట్గా కన్సల్ట్ అయ్యి ఓపీ అయితే రాయించుకోవాలని చెప్పారు. సో మేము వెళ్ళేటప్పటికి ఒకరు ఇద్దరు మాత్రమే ఉన్నారనమాట. మేము వెళ్ళి ఓపీ అయితే రాయించుకున్నాక చాలామంది అయితే వచ్చారు. సో హాస్పిటల్లో నేను ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ విజిట్స్ అయితే చేశానండి. ఈ ఫోర్ ఫైవ్ విజిట్స్ కూడా ఎప్పుడు ఫుల్ రష్గానే ఉండేది. సో ఇంకా పాప అల్లరి చేస్తుందని చెప్పేసి దానికి ఒక గుర్రం బొమ్మ కూడా ఇచ్చారనమాట, అదైతే ఆడుకుంటుంది. సో ఇంకా మేడం అయితే లెవెన్ ఓ క్లాక్కి అయితే వచ్చారు. ఇంకా మేడం వచ్చిన తర్వాత మేము మేడంని అయితే కన్సల్ట్ అయ్యి నా హెల్త్ అప్డేట్ అంతా కూడా చెప్పేశాను అనమాట. సో ఇంకా మేడం అంతా కూడా చెక్ చేసి అంతా నార్మల్గా ఉంది అని చెప్పేసి కొన్ని బ్లడ్ టెస్ట్లు అయితే రాశారు. యాక్చువల్గా ముందు ప్రీవియస్గా ఆదోనిలో చూపించుకున్నప్పుడు బ్లడ్ టెస్ట్లు కొన్ని అయితే మిస్ అయినాయండి. అప్పుడే మేడం చెప్పారనమాట, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బ్లడ్ టెస్ట్లు చేయించుకో అని చెప్పేసి. కానీ మేము సడన్గా అక్కడ నుండి ఇంకా వైజాగ్ వచ్చేసిన తర్వాత ఇంకా డా shilpahasa madam దగ్గరే చూపించుకున్నాను అనమాట. ఇక్కడికి వెళ్ళాక మేడం బ్లడ్ టెస్ట్లు అవి రాశాక ఆ టెస్టులన్నీ కూడా చేయించేసుకున్నాను. అంతా కూడా నార్మల్గా ఉండింది, హెల్త్ అంతా కూడా ఓకే అని చెప్పారు. ఇంకా నేనైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట. నిజంగా మేడం చాలా కూల్గా మాట్లాడుతున్నారు. సో ఫస్ట్ విజిట్లో నాకు అనిపించింది అయితే మేడంకి అసలు నిజంగా కోపమే రాదు, చాలా కూల్గా ఉన్నారు అనేసి అయితే అనిపించింది. ఇంకా నా డెలివరీకి ఎంత అవుతుంది అనేది కూడా అమౌంట్ కూడా కనుక్కున్నాము. అరౌండ్ ఫార్టీ థౌజండ్ అయితే అవుతుంది నార్మల్ డెలివరీకి అనేసి అయితే చెప్పారు. ఆబ్వియస్లీ నాది ఫస్ట్ నార్మల్ డెలివరీ కాబట్టి సెకండ్ కూడా నార్మల్ అవుతుందనే చెప్పారు. సో ఇంకా దానికైతే ఫార్టీ థౌజండ్ అమౌంట్ అయితే అవుతుంది అని చెప్పారు. కానీ నాకు ఒక కన్ఫ్యూజన్ అనమాట, ఫార్టీ థౌజండ్ అన్నీ కలిపి ఫార్టీ థౌజండ్ అవుతుందా, ఓన్లీ డెలివరీకే ఫార్టీ థౌజండ్ అవుతుందా అని చెప్పేసి.
నేను ఇంటికి వచ్చేటప్పటికి టూ థర్టీ అయితే అయింది టైము. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట హాస్పిటల్. సో నాకైతే బాగా అనిపించింది. మేడం అన్నీ కూడా చాలా క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాస్ట్ వైజ్ కూడా మొత్తం అన్నీ కూడా ఈ వ్లాగ్లో అయితే నేను షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ చేస్తూ చూడండి. సో ఇప్పుడైతే బాగా ఆకలేస్తుంది, ముందు తినేసాక తర్వాత మాట్లాడతాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో ఇంకా సెకండ్ విజిట్లో వెళ్ళినప్పుడు అయితే మేడంని అడిగాను అనమాట. మేడం ఫార్టీ థౌజండ్ అని చెప్పారు. ఇంకా ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ అవుతుంది, ఇంకా తగ్గచ్చు అని కూడా చెప్పారు. సో దాని గురించి మేడంని నేను అడిగాను అనమాట. అడిగితే బెడ్ ఛార్జెస్ అన్నీ కలిపి ఒక ఫార్టీ థౌజండ్ అయితే అవుతుంది, ఇంకా మెడిసిన్స్కి అయితే ఒక టూ త్రీ థౌజండ్ అవుతుంది, ఇంకా పీడియాట్రిషియన్ ఖర్చులు అయితే ఒక ఫైవ్ థౌజండ్ అవుతుంది అనేసి అయితే చెప్పారు. సో నేను ఎస్టిమేషన్గా మొత్తం అంతా కలిపి ఫిఫ్టీ అవుతుంది అని చెప్పేసి అయితే నేను డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఇంక మా డెలివరీ అయ్యాక ఎంత అయింది అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను షేర్ చేసుకుంటాను. సో హాస్పిటల్ రివ్యూ అంతా కూడా నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో అయితే డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే అయితే నాకు గ్లూకోజ్ టెస్ట్ అయితే చెప్పారండి. యాక్చువల్గా నాకు ఇది ఒక డౌట్ అయితే ఉండిపోయేది, ఎందుకంటే మా పాప టైంలో నేను సెవెంత్ మంత్ సెవెంత్ మంత్లో ఈ గ్లూకోజ్ టెస్ట్ అయితే చేయించుకున్నాను. కానీ ఇక్కడ ఎక్కడా కూడా నాకు గ్లూకోజ్ టెస్ట్ అనేది చెప్పట్లేదు అనమాట. నాతో పాటు కన్సీవ్ అయిన వాళ్ళందరూ కూడా గ్లూకోజ్ టెస్ట్ అయితే చేయించుకుంటున్నారు, కానీ నేనైతే ఇప్పటివరకు కూడా చేయించుకోలేదు. ఇంకా మేడం దగ్గరికి వెళ్ళాక ఫస్ట్ అడిగింది ఇదే అనమాట, గ్లూకోజ్ టెస్ట్ అయిందా నీకు అని చెప్పేసి. లేదు మేడం కాలేదు అంటే
ఇంకా గ్లూకోజ్ టెస్ట్ అయితే చేయించారనమాట. ఇంకా గ్లూకోజ్ ఒక హాఫ్ వరకు గ్లూకోజ్ వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకేసారి తాగేయాలి. ఇంకా టూ అవర్స్ తర్వాత అయితే బ్లడ్ శాంపుల్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఈ టెస్ట్ కూడా నార్మల్ అయితే వచ్చింది. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ you video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.